గురువులైనటువంటి వారికి నేను శ్రద్ధాంజలి ఘటించాను. అదేవిధంగా నా యొక్క గురువులకు అక్కడి నుండే ఫోన్ చేసి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకున్నాను. ఇలా మనం గురువుకు ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మనకు ఆ గురువు దగ్గర నుంచి జ్ఞాన సంపద వస్తుంది. ఈ విధంగా ఈ తరతరాల జ్ఞాన సంపద ఒక ఒక ప్రాంతం అంటే ఒక జనరేషన్ నుంచి ఇంకొక జనరేషన్కు ఇలా తరలి వస్తుంటుంది. ఇలా అనాది కాలం నుంచి ఇప్పటి వరకు మనం అనేక రకాల జ్ఞానాన్ని ఆర్జించాం. అదేవిధంగా మనము ఈ యొక్క విద్యకు సంబంధించినటువంటి రెండు మాటలు చెప్పుకుంటే అందులో కరోనా టైంలో మనకు విద్య అనేటువంటిది ఆన్లైన్కే పరిమితమైంది, మనందరికీ తెలిసిన విషయం. కానీ ఎంత ఆన్లైన్ క్లాసులకు, ఎంత ఇటువంటి ఆన్లైన్ పాఠాలకు పరిమితమైనప్పటికీ కూడా గురువు దగ్గరగా ఉండి బోధించినటువంటి విద్యనే నిజమైన విద్య. కాబట్టి ఇదంతా స్టూడెంట్ సెంటర్ ఎడ్యుకేషన్. ఒకప్పుడు టీచర్ ఎడ్యుకేషన్ సెంటర్ ఉండేది. ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థిగా ఉంటాడు. విద్యార్థులు కూడా ఎప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇందాక రవీంద్ర సార్ కూడా చెప్పారు, మాకు తెలియకపోతే మా సార్ని పక్కన అడుగుతాం. ఎస్, పీర్ గ్రూప్ ఉంటుంది, మీ పక్క ఫ్రెండ్స్ని మీకు తెలియని విషయాలు అడగచ్చు, సార్ని అడగవచ్చు, ప్రిన్సిపల్ సార్ని అడగచ్చు, మనకన్నా చిన్న వాళ్ళని కూడా అడగచ్చు. మనకు తెలియని విషయాలు నిరంతరము జ్ఞానార్జన మన ధ్యేయంగా ఉండాలి. మీ అందరికీ తెలిసిన విషయం, మనం అందరం బాగా చదువుకుని అమెరికా వెళ్ళాలనుకుంటాం, అమెరికా సాఫ్ట్వేర్ జాబ్ చేయాలనుకుంటాం. కానీ మీ యొక్క మీ అందరికీ ఒక విషయం తెలుసా, అక్కడ అందరికంటే ఇంపార్టెన్స్ గౌరవము కేవలం గురువులకే, టీచర్స్కే ఉంది. అలాంటి మన దేశానికి చెందినటువంటి ఉత్తమోత్తమమైనటువంటి టీచర్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయనకు ఎన్ని పదవులు వచ్చినా కూడా నా దినోత్సవం, నా జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటేనే నాకు నిజమైన ఆనందం అని చెప్పారు. అంతటి గొప్ప వ్యక్తి మరియు సామాన్య కుటుంబంలో జన్మించి ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ కూడా సాదాసీదాగా నిరాడంబరంగా గర్వించిన గర్వించదగినటువంటి వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్.